విశాఖ గాజువాకలో ప్రజాగళం సభకు అద్భుత స్పందన వచ్చిన తరువాత వైసీపీ గాజువాక అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడును లక్ష్యంగా చేసుకుని తీవ్ర విమర్శలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి గాజువాక టీడీపీ అభ్యర్థి, కూటమి ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న పల్లా శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. మరిన్ని విషయాలు ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. మన గుడివాడ అమర్నాథ్ గారు ప్రస్తుత అనకాపల్లి ఎమ్మెల్యే, మంత్రి, రేపటి గాజువాకలో పోటీ చేయబోతున్నటువంటి అభ్యర్థిగా ఆయన చాలా తీవ్రమైనటువంటి పదజాలంతో చంద్రబాబు నాయుడు లక్ష్యంగా ప్రజాగళం సభలో ఆయన ఏవైతే మంత్రిగా ఫెయిల్ అయ్యారు అంటూ చేసినటువంటి విమర్శలు ఉన్నాయో వాటిని టార్గెట్గా చేసుకుని మాట్లాడడం జరిగింది సార్. అంటే ఆయన వ్యాఖ్యలు కూడా మీరు ఎప్పటికే చూసుంటారు, దాని మీద మీ స్పందన ఏంటి సార్?
సార్, ముమ్మాటికి అసలు IT minister ఫెయిల్యూరేనండి. ఎందుకంటే ఒక IT మినిస్టరే కాదు, వైసీపీ గవర్నమెంట్లో అన్ని అందరూ మినిస్టర్స్ అందరూ కూడా తోలుబొమ్మలు మాత్రమే. ఎందుకు ఈ మాట అంటున్నారంటే, ముఖ్యమంత్రి గారు ఒక ఆయన అనుమానులను ఒక నలుగురిని పెట్టుకున్నారు. విజయ విజయసాయి రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, అలాగే సుబ్బారెడ్డి గారు. వీళ్ళు రీజనల్ కోఆర్డినేటర్స్ ఉండి వాళ్ళతో నడిపిస్తున్నారు. కానీ మంత్రివర్గం ఎప్పుడు పనిచేసిందండి? మంత్రివర్గం ఏ రోజు పనిచేయలే. మంత్రివర్గాలకు ఏదైనా నామకవాస్తు ఇచ్చారు. అందులో ఈయన ఓన్లీ స్టేట్మెంట్లు ఇచ్చేవారికే. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి, చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి ఆయన అలాగా తిట్టిస్తున్నారు. దానికోసం మంత్రిగా ఇచ్చారు, ఇండస్ట్రీ కోసం కాదు. ఇది మీరు గమనించండి అందరికీ కూడా. ఇండస్ట్రీ అంటే ఏంటంటే అపారం చెప్పాను కదండి, ప్రజా జీవితంలో రాజకీయం అంటే ప్రజాసేవ, ప్రజాసేవ అంటే బాధ్యత. ఇష్టం వచ్చా ఇష్టానుసారం మాట్లాడడం కాదు. ఇది ఏదైనా ఒక విమర్శ చేసామంటే అది నిర్మాణాత్మకంగా ఉండాలి. అది అది ఆ ఉన్నత స్థాయిని తీసుకెళ్తుంది. ఇక్కడ నాకు తెలిసి మంత్రి గారు ఆ స్థాయిలో ఉన్నారని నేను అనుకోవట్లే.
అంటే డెబ్బై ఏళ్ళు పైబడినటువంటి మనిషి ఆయన చంద్రబాబు గారు. తర్వాత ఆయన రాజకీయ నేపథ్యం కూడా సుదీర్ఘమైంది. ఆయన్ని కేవలం ఏకవచనంతో మాత్రమే సంబోధిస్తూ మాట్లాడినటువంటి తీరు చూసిన తర్వాత ముఖ్యంగా గాజువాక ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు హర్షించే అవకాశం ఉంటుందా?
ముమ్మాటికే ఉండదండి. అందుకే ఆయనకు విజ్ఞతకే వదిలేస్తున్నాం ఇది. ఇప్పుడు ఆయన చెప్తున్నాను కదా, వారు యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళ ఫాదరు గుడివాడ గురునాథరావు గారు కాంగ్రెస్లో చేశారు, మంత్రిగా చేశారు. ఆయన చనిపోయిన తర్వాత ఆ కుటుంబాన్ని ఎవరు పట్టించుకోలే. ఆ తర్వాత తెలుగుదేశం ఆదరించింది. రెండు మార్లు వాళ్ళ మదర్కి ఎమ్మెల్యే సీటు ఇచ్చారు. దురదృష్టవశాత్తు ఓడిపోయారు. కానీ రాజకీయంగా ఆ రోజు ప్రోత్సహించింది. అది కాంగ్రెస్ పట్టించుకోలేదు, తెలుగుదేశం పట్టించుకుంది. అంటే ఒక ఒక కుటుంబ నేపథ్యం దృష్టిలో పెట్టుకొని ఆ తర్వాత వారికి ఇప్పుడు మంత్రి గారు కార్పొరేటర్ కింద కూడా ఇచ్చారు. ఆర్థిక సహాయం కూడా పోటీ చేయడానికి చేసింది తెలుగుదేశం పార్టీ. అది కాదనండి చూద్దాం. కనుక మనకి ఈరోజు ఏదో ఒక అవకాశం వచ్చింది కనుక అన్నీ మర్చిపోయి మాట్లాడడం మంచి పద్ధతి కాదు. అందులో ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి, సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి. కనుక విమర్శ చేసామంటే అది నిర్మాణాత్మకంగా ఉండాలి, అంతే తప్ప ఇష్టానుసారం మాట్లాడడం మంచి పద్ధతి కాదు. అది భవిష్యత్తులో ఎవరు కూడా ఇప్పుడు హర్షించట్లేదు, భవిష్యత్తులో అర్థ హర్షించరు. ఈరోజు గాజువాక ప్రజలు అంతకంటే విశాఖపట్నంలో ముఖ్యంగా ఎవరు కూడా హర్షించరండి. అది
గాజువాక పారిశ్రామిక అభివృద్ధిలో తమ కుటుంబం కీలక పాత్ర పోషించిందని, ఖచ్చితంగా ఇక్కడ ప్రజలు తన వెంటే ఉంటారనేటువంటి అభిప్రాయాలు ముఖ్యంగా ఆయన వ్యక్తం చేశారు. దాని మీద మీ కామెంట్?
శ్రీ పారిశ్రామిక అభివృద్ధి అంటే స్టీల్ ప్లాంట్ ఏమో వాళ్ళు తెచ్చింది కాదు కదా. స్టీల్ ప్లాంట్ ఎప్పుడో నైన్ సెవెంటీ వన్లో వచ్చింది. సో అలా కాదు, కానీ ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందిందంటే స్టీల్ ప్లాంట్ ప్రధానంగా, అది మనం గమనించాల్సినటువంటిది. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ని పరిరక్షించి చేసే బాధ్యత మన పైన ఉంది. చెప్పనండి, ఒకసారి టెంట్ దగ్గరికి వెళ్ళారేమని ఒక్కరోజు వాళ్ళు ముఖ్యమంత్రిని నిలదీస్తారేమని అడగండి, ఒక్కరోజు కార్మిక పక్షాన్ని మాట్లాడరేమని అడగండి, ఒక్కరోజు నిర్వాసితుల పక్షాన్ని మాట్లాడరేమని అడగండి. నీకు అదే అన్న కార్మికులు అందరూ అడిగే అడుగుతున్నారు. ఇలాగే నేరుగా మింది నుంచి అనకాపల్లి వెళ్ళేవారు కానీ ఒక్కరోజు టెంట్ దగ్గర బండి ఆపి మాట్లాడినటువంటి పరిస్థితి దాఖలాలు లేవు. కనుక ఇండస్ట్రీ చేశారంటే తండ్రి ఖచ్చితంగా తాత తండ్రులు మా మేము కూడా ఎప్పటి నుంచి ఇక్కడ ఉన్నవాళ్ళం కదా, ఇండస్ట్రీ వస్తుందంటే ఈ ప్రాంతం డెవలప్ అవుతుందని ఆలోచనతోనే ఉంటారు అందరూ. దానికి సహకారం తాత తండ్రులు అందించవచ్చు, కానీ బాధ్యతగా మనం ఏం చేస్తాం మనం ఏం చేస్తాం ఈరోజు మనం ఏం చేస్తాం సమాధానం చెప్పాలి. అందుకే అన్నాను
అంటే ఆయన ఏం చేశారని అనకాపల్లి నుంచి ఇక్కడికి బదిలీ మీద వచ్చారంటారు మీరు?
ఏమండి, ఈరోజు వైసీపీ పార్టీలో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఉండదు. ఆయన ఇష్టానుసారం, ఇప్పుడు మంత్రి గారు ఇష్టానుసారం ఉండడానికి లేదు. వాళ్ళు ఏం చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తే అది చేయడమే, అంతే తప్ప అక్కడ వాళ్ళని లీడర్షిప్ నిలదీసేటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు టెంట్ దగ్గర రాలేదంటే, టెంట్ దగ్గరకు వస్తే అందరికీ బలం ఉంటుంది కదా, టెంట్ దగ్గర రాలేదు కదా, పోనీ వచ్చేటువంటి తీసుకొచ్చే ధైర్యం ఉందంటే అది కూడా లేదు. అదే అన్నాను ఇండివిజువాలిటీ, క్యారెక్టర్ క్యారెక్టర్ అసాసినేషన్. వాళ్ళ ఇండివిజువల్ క్యారెక్టర్ని కిల్ చేసుకుంటున్నారు మంత్రి గారు, అది గుర్తుంచుకోవాలి. తన క్యారెక్టర్ తానే కిల్ చేసుకుంటున్నారు. కనుక నేను నేను చెప్పేది ఏదంటే, విమర్శ చేసేటప్పుడు మన స్థాయిని కూడా మనం చూసుకోవాలి, ఎదుటి మనిషి యొక్క స్థాయితో గమనించాలి, ప్రజలు మనం అనే మాటను హర్షించాలి, అది ఏం కామెంట్ చేసినా నిర్మాణాత్మకంగా చేయాలి. ఇది అలవాటు చేసుకోవాలి. ఇది చేసుకోవట్లేదేమో అని అందరూ కూడా అటు అందరూ కూడా అన్ని సామాజిక వర్గాలు కూడా మంత్రి గారిని వ్యతిరేకిస్తున్నాయి. మంత్రి గారు మాట్లాడే తీరు కావచ్చు, ఆయన విమర్శ చేసే తీరు కావచ్చు, ఇది అన్ని వర్గాలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. ఇది గమనించాలి మనం.
అంటే స్టీల్ ప్లాంట్ వ్యవహారానికి సంబంధించి ప్రైవేటైజేషన్ మీద ఇష్యూ చూస్తే వైసీపీని తొలి నుంచి కూడా అక్కడ ఉద్యమం చేస్తున్న వారు కావచ్చు, గాజువాక ప్రాంత ప్రజలు కావచ్చు, ఎవరు విశ్వసించని పరిస్థితి. అయితే ప్రస్తుతం ప్రజలందరూ కూడా తనకు బ్రహ్మరథం పడుతున్నారని, స్టీల్ ప్లాంట్ ఉద్యమానికి తొలి నుంచి వైసీపీయే మద్దతుగా నిలిచిందని ఎన్నికల నేపథ్యంలో ప్రస్తుతం గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతున్నారు. అంటే మీరు ఎట్లా చూస్తారు ప్రస్తుత వైసీపీ యొక్క వ్యవహారాన్ని, వారి యొక్క వ్యూహాన్ని?
నేను అందుకే అన్నాను, అనేక సందర్భాల్లో చెప్పానండి, వైసీపీ గవర్నమెంట్ని, ఎందుకంటే ఇక్కడ ఉన్నది వైసీపీ గవర్నమెంట్ అధికారం ఉంది. కార్మికులు వైసీపీ నాయకుల మీద తిరగబడితే వాళ్ళ మీద భయభ్రాంతులు గురి చేశారు కార్మికుల్ని. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి అనుకుంటా, ఫిబ్రవరి గేట్ మీటింగ్కి విజయసాయి రెడ్డి గారు వస్తే కార్మిక నాయకులు అందరూ తిరగబడ్డారు. వెంటనే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళని కేసు పెడతాను, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మీ టెంట్ పీకేస్తాం అని భయపించి భయపెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక వైసీపీ, అందుకే నేను టెంట్ల దగ్గరికి వెళ్ళేటప్పుడు అనేక సందర్భాల్లో చెప్పాను, వైసీపీ నాయకులు వచ్చి మేము మద్దతు పలుకుతున్నామని చెప్పి ఈ టెంట్లో కూర్చొని మీరు ఈ ఉద్యమాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే మీరు ఇక్కడ కూర్చోవడం కాదు, మీ ముఖ్యమంత్రి ఇంటి దగ్గరికి వెళ్ళి టెంట్ వేసి కూర్చోండి అని అనేక సందర్భాల్లో చెప్పాను. మీ ముఖ్యమంత్రిని ఉద్దేశి ఆయన ఒప్పించండి, ఆయన టెంట్ దగ్గర తీసుకురండి అన్న. మేమేం చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నాం కదా, మాకు సంబంధం ఏంటి, మేము మాత్రం మద్దతుగా పలుకుతున్నాం అని చెప్పి టెంట్లో కూర్చునేవారు. అందుకే ఉదాహరణ చెప్పాను, సేలం స్టీల్స్ తమిళనాడులో, అదే అక్కడ వాళ్ళు ఎప్పుడో ప్రైవేటైజ్ చేద్దామని కేంద్ర ప్రభుత్వం ప్రపోజల్ తీసుకొచ్చింది. కానీ అక్కడ ఈ డిఎంకే వచ్చినా ఏఐడిఎంకే వచ్చినా సరే వాళ్ళు కలిసికట్టుగా పోరాటం చేసి వాళ్ళు ఏ గవర్నమెంట్ ఉన్నా దాన్ని ఒత్తిడి తెస్తారు. డిఎంకే గవర్నమెంట్ డిఎంకే కార్యకర్తలు వెళ్ళి వాళ్ళ గవర్నమెంట్ మీద ఒత్తిడి తెస్తారు. ఒత్తిడి తెస్తే వాళ్ళు కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి ఆ ప్రపోజల్ డ్రాప్ చేస్తుంటారు. ఏఐడిఎంకే అధికారంలో ఉందనుకోండి, ఏఐడిఎంకే కార్యకర్తలు వెళ్ళి వాళ్ళు ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తెస్తే వాళ్ళు వాళ్ళు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆపుతారు. ఇక్కడ అలా జరగట్లేదు కదా. పక్కన ఉన్నటువంటి గంగవరం పోర్టులో అదాని గ్రూప్కి పది పాయింట్ నాలుగు రాష్ట్ర ప్రభుత్వం వాటా అమ్మారు. ప్రైవేటైజ్ ఎందుకు చేశారు? ఇక్కడ వచ్చి స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తానంటారు, పక్కన ఉన్న గంగవరం పోర్టు రాష్ట్ర ప్రభుత్వం వాటా అమ్మారు. కనుక కార్మికులకి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అంతా తెలుసు, అందరూ భయపడుతున్నారు. రేపు వైసీపీ కానీ అధికారంకి వస్తే మొదటి నెలలో స్టీల్ ప్లాంట్ అమ్మేస్తారు.
ప్రస్తుతం గుడివాడ అమర్నాథ్కి ఓటు వేస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి అనుకూలంగా ఓటు వేయడంగానే చూడాలంటారా?
ముమ్మాటికి ముమ్మాటికి
మంత్రి గారు, గుడివాడ అమర్నాథ్ బ్రెయిన్లెస్ అంటూ లోకేష్ను సంబోధించారు, చంద్రబాబు నాయుడిని ఏకవచనంతో మాట్లాడినటువంటి పరిస్థితి. కానీ మీరు మాత్రం ఆయన పనితీరుకు సంబంధించి ఈ విధంగా నిర్మాణాత్మకంగానే విమర్శలు చేస్తూ ఉన్నారు, ఎక్కడా కూడా దురుసుగా మాట్లాడకుండా. మరి ఈ వ్యత్యాసాన్ని ప్రజలు గమనిస్తారంటారా?
గమన గ్యారంటీగా గమనిస్తారండి. ఎందుకంటే మేము రాజకీయ ప్రత్యర్థులం, శత్రువులం కాదు. ఏకవచనంతో మాట్లాడడానికి, దాడులు చేయడానికి, విధ్వంసం చేయడానికి, మనోవేదనలు గురి చేయడానికి, అరెస్టులు చేయడానికి, కేసులు పెట్టడానికి ఇవేం శత్రువులుగా భావిస్తున్నారు. వీళ్ళకి తెలియదు. పరిణితి లేనటువంటి నాయకత్వం. పరిణితి ఉన్నటువంటి నాయకత్వం ఎలా ఉంటుందంటే ఆ విమర్శ నిర్మాణాత్మకంగా ఉంటుంది. శత్రువుల మధ్యన శత్రువులకి ప్రత్యర్థులకి మధ్యన తేడా వ్యత్యాసం క్లియర్గా గమనించగలుగుతారు. ఆ విధంగా చేయాలి. పర్సనల్గా ఎవరికి ఉంటుంది? పర్సనల్గా ఏకవచనంతో మాట్లాడడానికి ఆ ఏజ్ కూడా గౌరవం ఇవ్వాలి కదా, ఆయన అనుభవాన్ని గౌరవం ఇవ్వాలి కదా. ఆ ఏం లేకుండా మాట్లాడడం అంటే ఎలా ఉంది? అంటే నేను అదే అంటున్నాను, మొదటి నుంచి చెప్తున్నాను, ముఖ్యంగా యథారాజ తథా ప్రజ అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డికి వారికే, జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పరిణితి లేదు. శత్రువులకి ప్రత్యర్థులకి శత్రులే. అందుకే ఆయన చూడండి మొత్తం ఆ దాడులు చేపిస్తున్నారు, వాళ్ళు ఎలాగైనా అంతమంది ఇద్దామని చెప్తున్నారు, కేసులు పెట్టి భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. విమర్శను తీసుకోగలగాలి. అధికారం అధికారం అన్నది ప్రజలు ఇచ్చారు. ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని కేసులు మేము ఉన్నా మీ మీద తిరిగారు, ప్రజల్లో తిరిగారు కనుక ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు కనుక దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంకా అభివృద్ధిలో పోటీ పడాలి. అంతేగాని వీళ్ళు దేంట్లో పోటీ పడుతున్నారంటే తిట్టడంలోని, దాడుల్లోని, అరెస్టులు చేయడంలోని, కేసులు పెట్టడంలోని, మొత్తం యంత్రాంగాన్ని నిర్వీర్యం చేయడంలోని, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడంలోని, ప్రజాస్వామ్య మూలాలన్నీ కూడా తొంగలోకి తొక్కడం, నియంత పోకడలతో వెళ్ళడం, ఇవే కనిపిస్తుంది. అందుకంటే ఏం కనిపిస్తుందండి ఈ ప్రభుత్వంలో? అందుకే అన్నాను ఇది ఎలక్షన్ కాదు రెవల్యూషన్ అని. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మేము ఎలక్షన్కి వెళ్తున్నాం కదా, గత నెల పద్దెనిమిది నుంచి మేము ప్రజల్లో తిరుగుతున్నాం. ప్రజల్లో ఒక్కొక్క ఆనందం, ఒకలాంటి స్వేచ్ఛ వాళ్ళ ముఖంలో కనిపిస్తుంది. ఇంకో నెల రోజుల్లో స్వేచ్ఛ రాబోతుంది. అసలు అసలు మన బ్రిటిష్ పాలనలాగా ఎవరైనా ఏమైనా అంటే వాళ్ళు వెంటనే స్కీములు కట్ చేసి పడేస్తున్నారు. సో ప్రజలు అది గమనించారు, స్వేచ్ఛ వైపు కోరుకుంటున్నారు. రేపు తెలుగుదేశం పార్టీ వస్తేనే అభివృద్ధి చెందుతుంది, స్వేచ్ఛగా మాట్లాడొచ్చు అనే ఒక ఆలోచనతో ఉన్నారండి.
ఇది ప్రస్తుతం మంత్రి గుడివాడ అమర్నాథ్ చేసిన తీవ్ర వ్యాఖ్యలపై పల్లా శ్రీనివాస్ స్పందన. రానున్న రోజుల్లో ప్రజలు జరిగే ఎన్నికలను కేవలం ఎన్నికలుగా మాత్రమే చూడట్లేదని, ఇది ఒక విప్లవ స్ఫూర్తితో సరికొత్త ప్రభుత్వాన్ని నెలకొల్పే దిశగా ప్రజలంతా ఏకమై ముందుకు నడిచే అవకాశం ఉందని ఆయన చెప్తున్నారు.